Supreme Tea, Supreme Charge.
Okay.
మీ ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో మీరు కుకింగ్ వీడియోస్ ఏవైతే చేస్తున్నారో దాని కింద ఇంత అందమైన వైఫ్ని కొట్ కొట్టావా బ్రో నువ్వు అని చెప్పి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన ఏ మూమెంట్లో ఎందుకు చెప్పారనేది నాకు తెలియదు.
హ్మ్. Okay.
అంటే ఇంటి గుట్టు ఈశ్వరుడు కూడా పట్టలేడు మనం చెప్పుకుంటే తప్ప.
Exactly. Exactly.
అసలు ఒకవేళ నిజంగా కొట్టినోడు కూడా కొట్టాను కొట్టానని చెప్పుకోడు. మరి ఆయన ఎందుకు చెప్పుకున్నారో నాకు తెలియదు.
Exactly.
కానీ ఇప్పుడు అందరూ వైఫ్ని కొడతావా అని చెప్పి అక్కడ బిందు మాధవి గారు ఆల్రెడీ స్టేట్మెంట్ Pass చేసి అసలు నీకు మనసే లేదు, నీకు హృదయమే లేదు అని అక్కడ అన్నారు.
Yeah!
ఇప్పుడు కింద కమెంట్ కూడా ఇలాంటి కమెంట్స్ నేను చూశాను మీ ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి.
హ్మ్.
దానికి ఏం సమాధానం చెప్తారు అసలు?
సీ, ఇప్పుడు దీన్ని ఇది వన్ సెంటెన్స్‌లో చెప్పాలంటే చెప్పొచ్చు. ఎలాబరేట్ చేసి కూడా చెప్తాను. బట్ ఫస్ట్ వన్ సెంటెన్స్‌లో చెప్పాలంటే ఆహ్, ఆయన అలా పొజిషన్ అంటే ఆ ఏదైతే ప్లేస్‌లో చెప్పారో ఆహ్, సోష అది సారీ టెలివిజన్ మీడియా ఆహ్, అందరి ముందు ఆహ్, అట్లా ఓపెన్ అప్ అయ్యి తన ఒక సీక్రెట్‌ని అట్లా బయట రివీల్ చేశారో, that's why he call him as a హృదయమానవ్. Okay. So హృదయం నుంచి తను ఎప్పుడు ఉండాలి, నేను లైఫ్ అనేది అట్లనే లీడ్ చేయాలి అని అనుకునే మనిషి కాబట్టి ఒక షోని లీడ్ చేస్తానికి వెళ్తున్నారు. ఒక జర్నీ ఒక జర్నీ మొదలుపెట్టి మొదలు పెట్టడానికి he started his journey there. So ఆ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు హృదయం మనం ఎట్లా ఆలోచిస్తారు? డెఫినెట్గా హృదయంతోనే ఆలోచిస్తాడు కదా. ఏం చేస్తారు? సో నేను నిజాయితీగానే ఉండాలి, షో కోసం కాదు. మేబీ రేపొద్దున నేను నో అని, it's a fraction of second no అని చెప్పేయచ్చు. ఈవెన్ నేను కూడా అగ్రీ చేయలేదు చెప్పినప్పుడు, because నాకు ఈవెన్ టెలివిజన్లో టెలికాస్ట్ అయ్యే ముందే తెలుసు నాకు యాక్చువల్గా చెప్పారనే విషయం. ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చినాక మాట్లాడుకుంటాం, ఎవ్రీడే షూట్కి వెళ్ళి వచ్చేవాళ్ళు చెప్పారు ఇవాళ ఏం జరిగింది ఇవాళ మేము మాట్లాడుకునేవాళ్ళం. సో అలా చెప్పారు. నేను అప్పుడే యాక్చువల్గా నాకు yeah I'm into different జోనర్లోకి వెళ్ళిపోయాను నేను, చెప్పాల్సిన అవసరం ఏముంది అనేసి అన్నట్టుగా. సో బట్ తను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, షో ఓకే, ఒక బిగ్ బాస్ జర్నీ వస్తుంది లైఫ్లో, it's a part వస్తుంది డెఫినెట్లీ, గెలుస్తాం. ఎండ్ ఆఫ్ the day నేను అద్దం ముందు నుంచున్నప్పుడు నా అంతరాత్మని నేను క్వశ్చన్ చేయకూడదు. నా అంతరాత్మ నన్ను ఈ అబద్ధం చెప్పి కదా నువ్వు గెలుచుకున్నావు అనేది, okay let it be show, నన్ను నాకు అవకాశం రాకపోయినా పర్లేదు కానీ నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాను అనేసి అన్నట్టుగా చెప్పారనమాట అది. Because నేను కూడా అగ్రీ చేయలేదు చెప్తానికి, because అతని తనకు కూడా అది చాలా చిన్న విషయం, చిన్న విషయం in the sense yes or no అనే చెప్పాలా చెప్పాల్సింది అక్కడ. నో అని చెప్పేసేయచ్చు, there ends the matter.
ఈరోజు చాలామంది అంటే బిగ్ బాస్ హౌస్లో సంజన గారు ఓపెన్గా నాగార్జున గారు ఆ టైం టైంలో చూసుకుని ఇక్కడ చూస్తారు ఆడవాళ్ళని, మగవాళ్ళు ఎక్కడ ఆడవాళ్ళు ఎక్కడ అని ఈ జెండర్ డిస్క్రిమినేషన్ తీసుకొచ్చారు కదా టాపిక్. దీనికి ఫస్ట్ విత్తనం అక్కడ పడింది అనమాట బీజం, వైఫ్ని కొడతారు అనేది. యాక్చువల్లీ మీరు మిమ్మల్ని నిజంగా కొట్టేవారా ఏమన్నా? పోనీ పోనీ మామూలుగా అడుగుతున్నాను మీరు.
నాకు తెలిసి నాకు సార్ కూడా ఆల్రెడీ చెప్పినట్టే ఉన్నారు మీకు, హరీష్ గారు కూడా, ఇదేమన్నా గుళ్ళో గంట ఏంటి పొద్దున సాయంత్రం లేసి కొట్టడానికి, లేదా స్కూల్ బెల్లా? సి అది ఎవ్రీ ఫ్యామిలీలో ఉంటుంది. ఒక చిన్న అసలు టు బీ ఫ్రాంక్లీ స్పీకింగ్, మేమిద్దరం ఇట్లా మాట్లాడుకుంటున్నప్పుడు I was didn't even remember that.
హ్మ్. హ్మ్.
Okay, అదొక సంఘటన జరిగింది అని అంటే, బట్ యా తొందరగానే నాకు రికలెక్ట్ అయింది. But it was there in his mind.
హ్మ్.
తన మైండ్లో అది చాలా స్ట్రాంగ్గా ఉండింది. సో నాకెందుకు అది చాలా ఎక్కడో కనుమరుగైపోయింది అని అంటే నా ఆలోచనలో, because the kind of bond and the love we have.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది ఒక్క మా లైఫ్లో మా ఫిఫ్టీన్ ఇయర్స్, మా ట్వంటీ ఇయర్స్ జర్నీలో అదొక డాట్, ఒక ఫుల్ స్టాప్ are dot లాంటిది అంటాం కదా.
హ్మ్. హ్మ్.
సో దానికి మించి ఇంకా చాలా పెద్ద పెద్దవి మా బాండింగ్ కానీ, మేము ఫేస్ చేసిన ఛాలెంజెస్ కానీ, దాంట్లో మేము కలిసి ఉన్నది కానీ, ఉన్న లవ్ మా ఇద్దరి మధ్యలో అది అదొక చిన్న డాట్ కాబట్టి నాకైతే అసలు నిజంగా కనుమరుగైపోయింది.
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ తను ఎంత బాగా గుర్తుపెట్టుకుని ఆ చిన్న విషయం కూడా నేను అబద్ధం చెప్పకూడదు అనేది ఆ స్టాండ్ తీసుకున్నారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
షో కోసం కాదు, నా అంతరాత్మ ముందు నేను తలదించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సో అదే ఆయన సిద్ధాంతం. అందుకే ఆయన హృదయమానవ్ అని ఆయన పేరు పెట్టుకున్నారు.
హ్మ్. యాహ్! యాక్చువల్లీ ఈ ఈ టాపిక్ అంతా మాట్లాడుకునే ముందు నేను ఒకటి స్ట్రెయిట్ అడగాలి.
<chuckles>
అంటే ఆయన హౌస్‌లో ఇప్పుడు కొంచెం డీలా పడిపోయి, నేను ఉండను మీలాంటి వాళ్ళ దగ్గర నేను ఉండలేను, నేను వెళ్ళిపోతాను అనే స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్. రైట్.
ఈవెన్ మీరు నామినేషన్స్‌లో చూసుకుంటే అందరూ కూడా ఈవెన్ శ్రీజ, కామనర్స్ వాళ్ళు మనలో I mean కామనర్స్‌లో ఉన్న వాళ్ళలో వాళ్ళు కూడా వద్దు వెళ్ళిపోండి, ఇక్కడ వద్దు మీరు, మీలాంటి వాళ్ళు ఇక్కడ అవసరం లేదు వెళ్ళిపోండి అన్నట్టు పెద్ద I mean రచ్చగొట్టే వ్యాఖ్యలు మొత్తం జరిగినాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆయన స్టేట్మెంట్ని చాలామంది ఏమో ఈయనకు వచ్చేద్దామని ఉందేమో, ఆయన మీ రీజన్ కూడా చెప్పారు, బయట నా వైఫ్ ఒక్కదే ఉంటుంది, ఆమె ఇవన్నీ చూసి ఎలా ఉంటారో ఆమెకి ఎలా ఉంటుందో అని చెప్పి ఆయన స్టేట్మెంట్స్ చెప్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. యాహ్!
మీ మనసులో ఏముంది అసలు ఇప్పుడు? ఆయన్ని ఉండాలి హౌస్లో ఇంకా ఉండాలి అని అనుకుంటున్నారా, వచ్చేసినా పర్లేదు అనుకుంటున్నారా, వచ్చేయాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
సీ, వచ్చేయాలనేది డెఫినెట్‌గా ఎప్పుడు ఎవరు అనుకోరు.
హ్మ్.
సేమ్ అందరిలాగానే. సో, because అది మనం జర్నీ ఎందుకు స్టార్ట్ చేసాము.
హ్మ్.
ఆహ్, అలాగే ఆయన వీడియోస్, ఆయన ఈవెన్ అగ్ని పరీక్ష దాంట్లో కూడా చాలా సార్లు చెప్పారు. అసలు ఈ why Bigg Boss.
హ్మ్.
So, ఆహ్, as a Bigg Boss అడ్మైరర్‌గా ఆయన ఫీల్ అవుతారు కాబట్టి ఆయన అన్ని కొంచెం ఆయన డిప్రెషన్‌లో, లోలో ఉన్నప్పుడు కూడా సో, అదొక కైండ్ ఆఫ్ ఊరటని కలిగించింది.
హ్మ్.
So, because he is into kind of చాలా కౌన్సిలింగ్స్‌లో వాటిల్లో పార్టిసిపేట్ చేస్తుంటారు.
హ్మ్.
So, end of the day Bigg Boss అనేది ఒక షో ఎలాంటిదనంటే what he feels, ఆయన డెఫినేషన్ ఏంటంటే మన hundred years of life, okay.
హ్మ్.
అలాగే అది హండ్రెడ్ డేస్ జర్నీలో చూపిస్తే ఎలా ఉంటది అనేదే Bigg Boss.
హ్మ్.
So, it is very much or very closely related to the human life అనేసి ఆయన ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న జనాలతో కాకపోతే మనం ఆహ్, మనకేం కెమెరాలు ఉండవు.
హ్మ్.
మనము ఆబ్వియస్‌లీ ఆహ్, నచ్చుతున్నప్పుడు ఒక రకంగా ఉంటాము. నచ్చకపోతే బ్యాక్ సైడ్ ఒక రకంగా ఉంటాము.
హ్మ్.
సో, చాలా షేడ్స్ మనలో కూడా ఉంటాయి.
హ్మ్.
సో, అవే బయట అక్కడ బిగ్ బాస్ హౌస్‌లో వితిన్ వన్ నాట్ ఫైవ్ డేస్‌లో కెమెరాల్లో క్యాప్చర్ అవుతూ, సో, మనల్ని మన పర్సనాలిటీని చేంజ్ చేసుకుంటూ బయట బయటికి ఒక అప్‌గ్రేడెడ్ వెర్షన్ వస్తది within a span of that one nought five days.
హ్మ్. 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 హ్మ్.
So, definitely అట్లా బయటికి వచ్చేయాలి అనేసి నేనైతే అనుకోను. డెఫినెట్‌లీ ఎందుకు స్టార్ట్ చేశారు?
హ్మ్.
ఆహ్, ఎక్కడ ఉన్నాము ఇప్పుడు?
సో నెక్స్ట్ ఎక్కడికి చేరుకోవాలి అనేది ఈ త్రీ పారామీటర్స్ చూసుకుంటే, యాక్చువల్లీ నేను ఒక మొన్న కొంచెం ఆయన తినట్లేదు అని అనుకున్నప్పుడు at least I might get any chance ఏమో అనేసి ట్రై చేశాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఆబ్వియస్లీ అది షో ఫార్మాట్ వాళ్ళు అలౌ చేయరు కాబట్టి, సో నేను ఒక చిన్న ఏవీ కూడా ప్రిపేర్ చేశాను యాక్చువల్గా. సో లైక్ ఇప్పుడు నువ్వు ఇంత లోలో ఉన్నప్పటి నుంచి ఎలాగైతే నువ్వు అవుట్కమ్ అయ్యి ఇప్పుడు మొత్తం మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి, ఫేస్ చేయాలి సొసైటీని అని ఏదైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావు, లైక్ ఫీనిక్స్ బర్డ్ ఎలాగైతే ఫ్రమ్ the యాషెస్ బోర్న్ అవుతుందో అది.
హ్మ్. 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 హ్మ్.
సో ఆబ్వియస్లీ ఇది వన్ ఆఫ్ the platform. నువ్వు లైఫ్ లాంగ్ వెయిట్ చేయని అవసరంలా, ఒక హండ్రెడ్ డేస్ ఆ జర్నీ మొత్తం లీడ్ చేయి.
హ్మ్.
It's not that cup గెలుచుకురావాలి, praise తీసుకురావాలి కాదు.
హ్మ్.
డెఫినెట్లీ అది వస్తుంది. May the good person or the better person should win అని అంటాను.
హ్మ్.
బట్ జనాలు మెచ్చిన వాడు విన్ అవ్వాలి డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
సో ఆయనలో ఇంకా వేరే కోణం కూడా ఉంది. ఆ హ్యూమర్ సైడ్ ఏదైతే నిజంగా జనాలకి నచ్చుతుందో అండ్ దేనికైతే జనాలు ఎక్కువ కనెక్ట్ అవుతారో, సో అది డెఫినెట్గా ఇప్పుడు వరకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎవరు చూడలేదు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయన క్లోజ్ అసోసియేట్స్ తప్పించి.
ఓకే.
సో అది డెఫినెట్గా చూస్తే ఆయన్ని మాత్రం ఎవరు, Because ఆయన ఆ సిచ్యువేషన్ని చాలా లైట్ చేసేస్తారు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ మేము హాలిడేస్ అప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు, మా అమ్మ మీ మీ పెద్ద అబ్బాయి వచ్చినట్టున్నారు కదా అని చెప్పి. అంటే అంత జోవియల్ అయిపోతుంది ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం.
ఏంటి ఆయన అంత నిజంగా అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటదా?
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా. అది ఎవ్వరు కూడా కనెక్ట్ అవ్వలేదు ఇప్పుడు వరకు అని చెప్పేసి అని అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. అంటే నే ఆహ్, యాక్చువల్లీ అది ఆహ్, హ్మ్.
సీ, నేను ఈవెన్ షోలోనే చూపిస్తా, షోలోనే చెప్తాను ఒక టూ త్రీ పాయింట్స్.
హ్మ్. హ్మ్.
ఎగ్ విషయం జరిగినప్పుడు, ఓకే, ఎగ్ విషయం జరిగినప్పుడు సో అప్పుడు ముందు వరకు ఏం జరుగుతుంది, ఆమె ఎగ్ తిన్నారో లేదో ఎవ్వరికి తెలియక అందరూ నెత్తులు కొట్టుకుంటూ అమ్మ చెప్పు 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 అని అని అంటే, ఆవిడేమో she is like taking it in lighter way, okay she is creating some content over there, అది పండుతుంది, జనాలకి నచ్చుతుంది, వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సో పక్క నుంచి వాట్ హరీష్ గారు is trying is, ఏ మీరే కదా తిన్నది చెప్పండి.
హ్మ్.
See that's what his body language and అది ఆల్రెడీ జరిగింది అక్కడ. సో నేను కొన్ని క్లిప్స్ అది కంప్లీట్గా లైవ్లో చూపించలేదు, నైదర్ ఇన్ the episode చూపించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నేను అప్పుడు ఆయన అక్కడ బాడీ లాంగ్వేజ్ని బట్టి నాకు అర్థమైపోయింది this could be the conversation between these two అని చెప్పేసేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన ఏంటంటే he's trying to bring out that truth out of her. Okay పోన్లే తింటే తిన్నారులే, నాకు చెప్పండి మీరే కదా తిన్నది అని చెప్పేసేసి.
హ్మ్.
సో ఇప్పుడు జనరల్గా అందరూ ఆమె మీద ఎట్లా పడిపోతున్నారు, నువ్వేదో తప్పు చేసావు అని చెప్పి కొన్ని కొన్ని అనరాని మాటలు కూడా అనేసారు ఆమెని అక్కడ యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
మేబీ శ్రీజ ఆర్ సమ్ వేరే వాళ్ళు అనేసారు ఆ మాటలు.
కరెక్ట్. హ్మ్.
సో ఇంత జరుగుతున్నప్పుడు అలాగే షాంపూస్ బాటిల్స్ విషయంలో కూడా పోన్లేండి వాళ్ళకి ఇబ్బందిగా ఉందంట కదా మీరు ఇక్కడ పెట్టద్దులే అని చెప్పి అంటే, చూడు ఇలా ప్రేమగా చెప్తే నేను వింటాను అని చెప్పేసి ఆవిడ గారు కూడా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక్క మా లైఫ్లో మా ఫిఫ్టీన్ ఇయర్స్ మా ట్వంటీ ఇయర్స్ జర్నీలో అదొక డాట్.
హ్మ్.
ఒక ఫుల్ స్టాప్ ఆర్ డాట్ లాంటిది అంటాం కదా.
హ్మ్.
సో దానికి మించి ఇంకా చాలా పెద్ద పెద్దవి మా బాండింగ్ కానీ, మేము ఫేస్ చేసిన ఛాలెంజెస్ కానీ, దాంట్లో మేము కలిసి ఉన్నది కానీ, ఉన్న లవ్ మా ఇద్దరి మధ్యలో అది అదొక చిన్న డాట్ కాబట్టి నాకైతే అసలు నిజంగా కనుమరుగైపోయింది.
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ తను ఎంత బాగా గుర్తుపెట్టుకుని ఆ చిన్న విషయం కూడా నేను అబద్ధం చెప్పకూడదు అనేది ఆ స్టాండ్ తీసుకున్నారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
షో కోసం కాదు, నా అంతరాత్మ ముందు నేను తలదించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సో అదే ఆయన సిద్ధాంతం. అందుకే ఆయన హృదయమానవని ఆయన పేరు పెట్టుకున్నారు.
హ్మ్. యాహ్! యాక్చువల్లీ ఈ ఈ టాపిక్ అంతా మాట్లాడుకునే ముందు నేను ఒకటి స్ట్రైట్ అడగాలంటే, ఆయన హౌస్‌లో ఇప్పుడు కొంచెం డీలా పడిపోయి నేను ఉండను, మీలాంటి వాళ్ళ దగ్గర నేను ఉండలేను, నేను వెళ్ళిపోతాను అనే స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు.
<chuckles> ఓకే. హ్మ్. రైట్.
ఈవెన్ మీరు నామినేషన్స్‌లో చూసుకుంటే అందరూ కూడా ఈవెన్ శ్రీజ, కామనర్స్ వాళ్ళు మనలో I mean కామనర్స్‌లో ఉన్న వాళ్ళలో వాళ్ళు కూడా వద్దు వెళ్ళిపోండి, ఇక్కడ వద్దు, మీరు మీలాంటి వాళ్ళు ఇక్కడ అవసరం లేదు వెళ్ళిపోండి అన్నట్టు పెద్ద I mean రచ్చగొట్టే వ్యాఖ్యలు మొత్తం జరిగినాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆయన స్టేట్మెంట్ని చాలామంది ఏమో ఈయనకు వచ్చేద్దామని ఉందేమో, ఆయన మీ రీజన్ కూడా చెప్పారు, బయట నా వైఫ్ ఒక్కదే ఉంటుంది, ఆమె ఇవన్నీ చూసి ఎలా ఉంటారో ఆమెకి ఎలా ఉంటుందో అని చెప్పి ఆయన స్టేట్మెంట్స్ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. యాహ్! యాహ్!
మీ మనసులో ఏముంది అసలు ఇప్పుడు? ఆయన్ని ఉండాలి హౌస్లో ఇంకా ఉండాలి అని అనుకుంటున్నారా, వచ్చేసినా పర్లేదు అనుకుంటున్నారా, వచ్చేయాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
సీ, వచ్చేయాలనేది డెఫినెట్గా ఎప్పుడు ఎవరు అనుకోరు, సేమ్ అందరిలాగానే.
హ్మ్.
సో because అది మనం జర్నీ ఎందుకు స్టార్ట్ చేసాము, ఆ, అలాగే ఆయన వీడియోస్, ఆయన ఈవెన్ అగ్ని పరీక్ష దాంట్లో కూడా చాలాసార్లు చెప్పారు అసలు ఈ why Bigg Boss.
హ్మ్. హ్మ్.
So as a Bigg Boss అడ్మైరర్గా ఆయన ఫీల్ అవుతారు కాబట్టి ఆయన అన్ని కొంచెం ఆయన డిప్రెషన్లో లోలో ఉన్నప్పుడు కూడా సో అదొక కైండ్ ఆఫ్ ఊరటని కలిగించింది.
హ్మ్.
So because he is into kind of చాలా కౌన్సిలింగ్స్లో వాటిల్లో పార్టిసిపేట్ చేస్తుంటారు.
హ్మ్.
So end of the day Bigg Boss అనేది ఒక షో ఎలాంటిది అని అంటే what he feels, ఆయన డెఫినేషన్ ఏంటంటే మన hundred years of life, okay, అలాగే అది హండ్రెడ్ డేస్ జర్నీలో చూపిస్తే ఎలా ఉంటుంది అనేదే Bigg Boss.
హ్మ్. హ్మ్.
So it is very much or very closely related to the human life అనేసి ఆయన ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న జనాలతో కాకపోతే మనం ఆ, మనకేం కెమెరాలు ఉండవు, మనము ఆబ్వియస్లీ నచ్చుతున్నప్పుడు ఒక రకంగా ఉంటాము, నచ్చకపోతే బ్యాక్ సైడ్ ఒక రకంగా ఉంటాము.
హ్మ్. హ్మ్.
సో చాలా షేడ్స్ మనలో కూడా ఉంటాయి.
హ్మ్.
సో అవే బయట అక్కడ బిగ్ బాస్ హౌస్లో with in one not five డేస్లో కెమెరాల్లో క్యాప్చర్ అవుతూ, సో మనల్ని మన పర్సనాలిటీని చేంజ్ చేసుకుంటూ బయట బయటికి ఒక అప్గ్రేడెడ్ వర్షన్ వస్తుంది within a span of that one not five days.
హ్మ్. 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 హ్మ్.
So definitely అట్లా బయటికి వచ్చేయాలి అనేసి ఏ, నేనైతే అనుకోను. డెఫినెట్లీ ఎందుకు స్టార్ట్ చేశారు, ఆ, ఎక్కడ ఉన్నాము ఇప్పుడు, సో నెక్స్ట్ ఎక్కడికి చేరుకోవాలి అనేది ఈ త్రీ పారామీటర్స్ చూసుకుంటే, యాక్చువల్లీ నేను ఒక మొన్న కొంచెం ఆయన తినట్లేదు అని అనుకున్నప్పుడు at least I might get any chance ఏమో అనేసి ట్రై చేశాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఆబ్వియస్లీ అది షో ఫార్మాట్ వాళ్ళు అలౌ చేయరు కాబట్టి, సో నేను ఒక చిన్న ఏవీ కూడా ప్రిపేర్ చేశాను యాక్చువల్గా. సో లైక్ ఇప్పుడు నువ్వు ఇంత లోలో ఉన్నప్పటి నుంచి ఎలాగైతే నువ్వు అవుట్కమ్ అయ్యి ఇప్పుడు మొత్తం మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి, ఫేస్ చేయాలి సొసైటీని అని ఏదైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావు, లైక్ ఫీనిక్స్ బర్డ్ ఎలాగైతే ఫ్రమ్ the యాషెస్ బార్న్ అవుతుందో అది.
హ్మ్. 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 హ్మ్.
సో ఆబ్వియస్లీ ఇది వన్ ఆఫ్ the platform నువ్వు లైఫ్ లాంగ్ వెయిట్ చేయని అవసరంలా, ఒక హండ్రెడ్ డేస్ ఆ జర్నీ మొత్తం లీడ్ చేయి. It's not that cup గెలుచుకురావాలి, praise తీసుకురావాలి కాదు, డెఫినెట్లీ అది వస్తుంది. May the good person or the better person should win అని అంటాను. బట్ జనాలు మెచ్చిన వాడు విన్ అవ్వాలి డెఫినెట్గా. సో ఆయనలో ఇంకా వేరే కోణం కూడా ఉంది, ఆ హ్యూమర్ సైడ్ ఏదైతే నిజంగా జనాలకి నచ్చుతుందో అండ్ దేనికైతే జనాలు ఎక్కువ కనెక్ట్ అవుతారో, సో అది డెఫినెట్గా ఇప్పుడు వరకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎవరు చూడలేదు. సో ఆయన క్లోజ్ అసోసియేట్స్ తప్పించి.
ఓకే.
సో అది డెఫినెట్గా చూస్తే ఆయన్ని మాత్రం ఎవరు, because ఆయన ఆ సిచ్యువేషన్ని చాలా లైట్ చేసేస్తారు యాక్చువల్గా. ఈవెన్ మేము హాలిడేస్ అప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు, మా అమ్మ మీ మీ పెద్ద అబ్బాయి వచ్చినట్టున్నారు కదా అని చెప్పి, అంటే అంత జోవియల్ అయిపోతుంది ఆ ఎన్విరాన్మెంట్.
ఆయన అంత నిజంగా అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా, అది ఎవరు కూడా కనెక్ట్ అవ్వలేదు ఇప్పుడు వరకు అని చెప్పేసి అని అంటున్నాను.
అంటే యాక్చువల్లీ
షోలోనే చూపిస్తా, షోలోనే చెప్తాను ఒక టూ త్రీ పాయింట్స్. ఎగ్ విషయం జరిగినప్పుడు, ఓకే ఎగ్ విషయం జరిగినప్పుడు, సో అప్పుడు ముందు వరకు ఏం జరుగుతుంది, ఆమె ఎగ్ తిన్నారో లేదో ఎవ్వరికి తెలియక అందరూ నెత్తులు కొట్టుకుంటూ అమ్మ చెప్పు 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 అని అంటే ఆవిడేమో she is like taking it in lighter way, okay she is creating some content over there, అది పండుతుంది, జనాలకి నచ్చుతుంది, వెళ్తుంది. సో పక్క నుంచి what Harish గారు is trying is, ఏ మీరే కదా తిన్నది చెప్పండి. See that's what his body language and అది ఆల్రెడీ జరిగింది అక్కడ. సో నేను కొన్ని క్లిప్స్ అది కంప్లీట్గా లైవ్లో చూపించలేదు, నైదర్ ఇన్ the episode చూపించలేదు. బట్ నేను అప్పుడు ఆయన అక్కడ బాడీ లాంగ్వేజ్ని బట్టి నాకు అర్థమైపోయింది this could be the conversation between these two అని చెప్పేసి. సో ఆయన ఏంటంటే he's trying to bring out that truth out of her. Okay పోన్లే తింటే తిన్నారులే, నాకుటిలే చెప్పండి మీరే కదా తిన్నది అని చెప్పేసి. సో ఇప్పుడు జనరల్గా అందరూ ఆమె మీద ఎట్లా పడిపోతున్నారు, నువ్వేదో తప్పు చేసావని చెప్పి కొన్ని కొన్ని అనరాని మాటలు కూడా అనేసారు ఆమె అక్కడ యాక్చువల్గా, మేబీ శ్రీజ ఆర్ సమ్ వేరే వాళ్ళు అనేసారు ఆ మాటలు. సో ఇంత జరుగుతున్నప్పుడు అలాగే షాంపూస్ బాటిల్స్ విషయంలో కూడా పోన్లేండి వాళ్ళకి ఇబ్బందిగా ఉందంట కదా మీరు ఇక్కడ పెట్టద్దులే అని చెప్పి అంటే, చూడు ఇలా ప్రేమగా చెప్తే నేను వింటాను అని చెప్పేసి ఆవిడ గారు కూడా అన్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.